ఐటీడీపీ ద్వారా మహిళలను కించపరుస్తూ సోషల్ మీడియాలో అసభ్య పోస్టులను పెట్టి మహిళలను ఇబ్బంది పెట్టేది మీరు కాదా అని ప్రశ్నించారు నందమూరి లక్ష్మీ పార్వతి. ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకునేలా పోస్టింగ్లు పెట్టింది ఐటీడీపీ వారు కాదా అని ప్రశ్నించారు. ఐటీడీపీ సోషల్ మీడియా ద్వారా మహిళలను కించపరిచేలా అసభ్య పోస్టులు పెట్టించి టీడీపీ ఇప్పుడు వైసీపీ సోషల్ మీడియాను టార్గెట్ చేస్తోందన్నారు. ముఖ్యంగా లోకేష్ వచ్చిన దగ్గర నుండి సోషల్ మీడియాను ఐటీడీపీ ద్వారా భ్రష్టు పట్టించాడని అన్నారు లక్ష్మీ పార్వతి.
ఎవరు ఉన్మాదులు? అదేవిధంగా ఎవరు అసలు ఇటువంటి నీచమైన కార్యక్రమాలను ప్రోత్సహించింది ఎవరు? 3 లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చి ఐటీడీపీ వాళ్ళ సోషల్ మీడియా ద్వారా ముఖ్యంగా మహిళల మీద వాళ్ళనే టార్గెట్ చేస్తూ ఎంత దారుణంగా మరి పోస్టింగ్స్ పెట్టారు, ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారో మనం చూసాం కదా. ఎంతమంది ఒక ఇల్లు వచ్చిందని సంతోషంతో ఆ పాపం ఆ పిల్ల ఆనందంగా అన్నయ్య నాకు జగనన్న ఇల్లు ఇచ్చాడని ఆనందంగా చెప్తే ఆ అమ్మాయి చచ్చిపోయిన దాకా కూడా వెంటబడింది ఎవరు? ఎవరు ఉన్మాదులు? అదేవిధంగా చూస్తే ఎంతమందిని హత్యలు చేయటమే కాదు, ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఆత్మహత్యలు ప్రేరేపించడమే కాదు, ఎవరు కొంచెం వ్యతిరేకమంటే వాళ్ళు చేస్తున్నటువంటి పనికి.